ఒకప్పుడు టాలీవుడ్లో హీరోగా వైవిధ్యమైన సినిమాలు చేసి ప్రేక్షకులను అలరించిన హీరో శివాజీ. ఆయన చిత్రాలు ప్రేక్షకులకి మంచి వినోదం పంచాయి. అయితే తర్వాత శివాజీ మెల్లగా సినిమాలకి బ్రేక్ ఇచ్చి వేరే రూట్ తీసుకున్నారు. అడపాదడపా పలు పార్టీలకు సంబంధించి ఆసక్తి కామెంట్స్ చేస్తూ వచ్చిన విషయం తెలిసిందే. బిగ్ బాస్లో పాల్గొనడంతో శివాజీ క్రేజ్ ఓ రేంజ్లో పెరిగిపోయింది. పలు సినిమాల్లో హీరోగా కూడా చేస్తున్న టాక్ వినిపించింది. అయితే తాజాగా శివాజీ మెగాస్టార్ చిరంజీవి గారి గురించి చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్గా అయ్యాయి. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన చిరంజీవి చిరంజీవి తనకు చేసిన సాయం గురించి ఆసక్తి కామెంట్లు చేశారు. మాస్టర్ మూవీ చేసేటప్పుడు నేను ఆయనకు అభిమానిగా, ఆర్టిస్ట్గా మాత్రమే తెలుసు. అప్పుడు మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతోంది. అయితే అప్పుడు నేను డబ్బులు లేక రూమ్ రెంట్ కట్టడానికి డబ్బులు కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. అయితే ఈ విషయం ఎవరో చిరంజీవి గారితో చెప్పారట. వెంటనే ఆయన షూటింగ్ అయ్యాక నా దగ్గరకు వచ్చి పదివేల రూపాయలు ఇచ్చారు. నేను వద్దు అంటున్నా కూడా నా చేతిలో పెట్టారు. అలా ఆ డబ్బులతో సంవత్సరం వరకు నాకు రూమ్ రెంట్ సమస్య రాలేదని శివాజీ అన్నారు. ఇప్పటికీ నేను ఆయనకు అంతగా తెలియకపోయినా నాకు సాయం చేయడం ఆయన చాలా ఆనందాన్ని ఇచ్చిందన్నారు. అందుకే చిరంజీవి గారి స్ఫూర్తిగా తీసుకుని అప్పటి నుండి జీవితంలో ఎవరికైనా తోచినంత సాయం చేయాలని డిసైడ్ అయ్యి సేవా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టానని శివాజీ అన్నారు. కాగా మెగాస్టార్ చిరంజీవి గారు నటుడిగా కన్నా సేవా దృక్పథం ఉన్న వ్యక్తిగా జనాలు చాలా ఇష్టపడుతుంటారు. ఆయన మనకు తెలియకుండా సినీ పరిశ్రమ వ్యక్తులకు, అభిమానులకు ఎంతోమందికి సాయం చేశారు. అప్పుడప్పుడు పలువురు ఇంటర్వ్యూస్లో వారు తెలియజేయడం వలన ఇలాంటి విషయాలు బయటకు వస్తూ ఉంటాయి.